హలో, నమస్తే.
సార్ నమస్కారం. నమస్కారం అండి.
మీరు మీ అమ్మాయి జాతకం ఇచ్చారు కదా,
అవునండి.
అమ్మాయి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి చెప్తాను చూడండి. 24వ తారీఖున డిసెంబర్ మాసము 1999 అని ఇచ్చారు.
అవునండి. అవును.
సమయం వచ్చి రెక్టిఫికేషన్ చేశానమ్మా.
హ్మ్.
1 గంట 44 నిమిషాలు అయితేనే కరెక్ట్.
ఆహా!
45 నిమిషాలైనా కానీ అబ్బాయి జాతకం ఏర్పడుతుంది.
సరే.
హైదరాబాద్లో పుట్టింది. నెక్స్ట్ టైం ఎక్కడైనా ఇచ్చేటప్పుడు అవసరమైతే కూడా మీరు 1 గంట 50 నిమిషాలను ఇవ్వకండి.
ఆ! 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 సరేనండి. అట్లాగే.
1 గంట 44 నిమిషాలకే ఎగ్జాక్ట్లీ ఆమె పుట్టింది. పునరుష నక్షత్రము, 4వ పాదము, కర్కాటక రాశి అమ్మాయి పుట్టింది.
ఆ! ఆ!
మేష లగ్నంలో పడింది. మేష లగ్నంలో కూడాను అశ్విని నక్షత్రం 2వ పాదంలో లగ్న పాయింట్ ఏర్పడింది.
ఆహా!
లగ్న పాయింట్ అంటారు దాన్ని. అలాగే లగ్న అధిపతి వెళ్ళి కూర్చున్నది కుజుడు కాబట్టి లగ్నాధిపతి ధనిష్ట నక్షత్రంలో కూర్చున్నది.
ఆ! ఆ!
ఈ అమ్మాయికి 2 కర్మ రిజిస్ట్రీ బలంగా ఉన్నాయి.
ఆ!
శని కర్మ రిజిస్ట్రీ డబుల్ గా ఉంటే, అదే విధంగా అశ్విని అనేది సూర్య కర్మ రిజిస్ట్రీ.
హ్మ్. ఆ! హ్మ్.
మీ వంశంలో ఎవరైనా కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ జరిగి ఉంటుంది?
ఆహా! కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ ఏం లేదండి.
ఇంటర్ క్యాస్ట్ అయినా
మా బావగారి పిల్లలే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు.
కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ కూడా వెళ్ళాలని ఎవరైనా ప్రయత్నం చేశారా? పూర్వీకులు అంటే నేను చెప్పేది ఒక 200 ఇయర్స్ నుండి నేను చెప్తాను, 2 జనరేషన్ అని.
లేదండి. హ్మ్. హ్మ్.
లేదనుకుంటే నెక్స్ట్ జనరేషన్ లోనైనా జరగడానికి అవకాశం అయితే పర్మిషన్ ఉంది.
ఓహోహో!
సరే పోన్లేండి.
హ్మ్. ఆ!
అలాగే చెప్పండి.
ముందుదైతే తెలీదండి మాకు. అంటే పూర్వీకులదైతే తెలీదు. వీళ్ళదైతే మేము చూసాం కాబట్టి తెలుసు బావగారి పిల్లలు.
అదే అదే అంటే క్రిస్టియన్లుగా మారడం కానీ ఇలాంటివి ఆ ప్రయత్నాలు, లేదా వేరే వాళ్ళ యొక్క ప్రవోకింగ్ వల్ల చర్చిలకు వెళ్ళడం అలాంటివి చేయడం,
హ్మ్. ఆహా! ఆ! ఆహాహా! ఆహా!
అది నేను చెప్పేది.
ఆ!
సరేనా?
అది సరేనండి. ఆ!
ఈ అమ్మాయి ఎక్స్ట్రీమ్ రెండు విషయాలని గమనించాలి. ఇంకి సోమరి అంటే సోమరి, యాక్టివ్ అంటే యాక్టివ్, ఈ రెండు ఉంటాయి ఈ అమ్మాయి జాతకంలో.
హ్మ్. ఆహా!
అంటే ఏంటంటే ఎక్కువసేపు కష్టపడుతుంది, ఎక్కువసేపు రెస్ట్ తీసుకుంటుందని.
హ్మ్.
ఈ రెండిట్లో ఏదైతే పాజిటివ్ ఉందో దాన్ని మనం తీసుకుని ముందుకెళ్ళాలి.
ఆహాహా!
అలాగే పోలియోతో కానీ, హ్యాండిక్యాప్డ్ కానీ, ఫిజికల్ డిజేబుల్స్ తో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ పరంపరలో?
ఆహాహా! హ్మ్.
పరంపర అంటే అత్తయ్య గారికి ఒక కాలు పోలియో
అదే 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 థైరాయిడ్ సంబంధమైన సమస్య కానీ, హెడ్ ఇంజురీ అవ్వడం కానీ, కంటికి సంబంధమైన సమస్యలు, బోన్ సమస్యలు, కాల్షియం HDL problems కానీ ఇట్లాంటివి ఉండడానికి అవకాశం ఉంటుంది. కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావడము, అలాగే కాలు పాదాలు మోకాలు లెగమెంట్ ప్రాబ్లంతో బాధపడిన వాళ్ళు, లాయర్లుగా ప్రాక్టీస్ చేయాలనుకున్న వాళ్ళు, LIC department లో ఉన్న వాళ్ళు, డెంటిస్టులుగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కనెక్ట్ అవుతారు. హెవీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, అలాగే స్టీలు, ఐరన్ ఇలాంటి డిపార్ట్మెంటు, క్వాలిటీ టెస్టింగ్ అంటారు, MLT ఇలాంటి వాటిలో కూడా వర్క్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పరంపర నుండి ఈ జాతకం వచ్చింది. ఈ అమ్మాయిని చదివిస్తే మంచిగా జాబ్ చేయగలిగే జాతకం ఇది. ఏం చదువుతుంది ఏమి?
ఈ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుందండి.
మళ్ళీ జాబ్ కి వెళ్ళాలనే ఆలోచన ఉన్నటువంటి జాతకురాలు ఈ అమ్మాయి. వాటి జాతకం మాత్రం పాజిటివ్ గానే ఉంది. దేంట్లోకి? మామూలుగా ఉద్యోగానికి,
ఉద్యోగానికి
ఉద్యోగం చేయడానికి అయితే పాజిటివ్ గానే ఉంది. అలా మీరు ప్రయత్నం చేయొచ్చు. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి జాతకంలో మనము లగ్నం ఇంపార్టెంట్ గా తీసుకుని మాట్లాడతాం కాబట్టి మేష లగ్నం. మేష లగ్నంలో నుండి ఆమెకి ఎలాంటి అనారోగ్యాలు జాతకురాలకు వస్తుందో నేను చెప్తాను. మొదట సైనస్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది. సైనస్, అలాగే PCOD form అవడం కానీ, indigestion problem, diarrhoea, motions, bronchitis problem, ఊపిరితిత్తు సంబంధమైన దోషాలు ఇవి రావడానికి అవకాశం ఉంది. అవి కొద్దిగా జాగ్రత్త పడండి. ఓకే. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి కెరీర్ గురించి అడగాలనుకున్నారా, మ్యారేజ్ వెళ్తారా, ఏమిటి అనేది చెప్తే చెప్తా ఒక్కొక్క విషయాలు.
కెరీర్, మ్యారేజ్.
కెరీర్ అయితే మనం చూస్తాము. కెరీర్ అయితే ఈ అమ్మాయికి ఏ విధంగా ఉందంటే LIC సంబంధమైనటువంటి ఇన్సూరెన్స్ సంబంధమైనటువంటి డిపార్ట్మెంట్ లోకి జాబ్ చేయడానికి అయితే అవకాశం ఉంది. LIC insurance అంటారు చూడండి, అలాంటిది గవర్నమెంట్ లో కూడా ఉన్నాయి ఇప్పుడు. అలాంటి ప్రయత్నం చేయండి. లేదంటే ఒకవేళ ఆమెకి ఇంట్రెస్ట్ ఉంటే సాఫ్ట్వేర్ గా వెళ్ళడానికి కూడాను అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ సంబంధమైంది. రెండు విషయాలు చెప్పాను. అలాగే మూడో విషయం కూడా ఉంది, అది చెప్తాను మీకు. ఈ అమ్మాయి జాతకానికి మూడో విషయం. ఓకే, ఇవే మెయిన్ గా ఉన్నాయి. ఒకవేళ ఆమెకి ఏదైనా కానీ సాఫ్ట్వేర్ గా వెళ్ళినా కానీ ఫుడ్ సంబంధమైనటువంటి డిపార్ట్మెంట్ లో, అంటే ఫుడ్ అంటే ఏమిటి, స్విగ్గీ, జొమాటో ఇలాంటి కంపెనీలు ఉంటాయి, పెద్ద పెద్ద MNC కంపెనీలు. ఆ కార్పొరేషన్ కంపెనీలో సాఫ్ట్వేర్ గా వెళ్తే బాగుంటుంది.
బాగుంటుంది.
జాబ్ అయితే వస్తుంది ఏదో ఒక రకంగా.
జాబ్ లో సెటిల్ అవుతుంది అని మాత్రం జాతకం ఉంది. నేను చెప్పిన దాంట్లో వెళ్తే ఇంకా చాలా ఫాస్ట్ గ్రోత్ అనేది ఉంటుంది. లేదా ఈ అమ్మాయి పేరు మీదనే మీరు పర్సనల్ గా తీసుకొని చేయాలనుకుంటే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ లో కూడా పెట్టచ్చు. ఫుడ్ రిలేటెడ్
అదే అట్లాగే.
ప్రొవిజన్ షాప్ దగ్గర నుండి చిన్న హోటల్ గా పెట్టుకోవడము, క్యాటరింగ్, క్యాంటీను, సూపర్ మార్కెట్ పెట్టకూడదు. మామూలుగా రీటైల్ గా అమ్ముకోవచ్చు, డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టుకోవచ్చు, రొయ్యలు, చేపలు ఇలాంటి సంబంధమైనటువంటి పౌల్ట్రీ పెట్టచ్చు, ఇట్లాగా ఈ పేరు మీద
అదే.
అలా చేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఈ అమ్మాయికి సంబంధమైనటువంటి పేరు మీద ఆస్తిపాస్తులు అవి పెట్టకూడదు. పెడితే మాత్రం అది ఒక విధంగా గవర్నమెంట్ ఎంక్రోచ్మెంట్ అంటారు. అంటే గవర్నమెంట్ ల్యాండ్ లో పోయి కొనడము, అది వాళ్ళు ఆక్రమించుకోవడం కూడా జరుగుతుంది ఈ అమ్మాయి పేరు మీద ఉంటే మాత్రం. అంటే కొనేటప్పుడే బాగా జాగ్రత్త చూసి కొనాలా, కొన్నా గానీ ఈ పేరు మీద పెట్టకూడదు.
పెట్టకూడదు.
ఈమెకు సంబంధమైనటువంటి మొదటి ప్రయత్నాలు ఆమె కెరీర్ పరంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, జీవితంలో ఆమె ఏదైతే స్టార్ట్ చేయాలనుకుంటుందో దాని గురించి మొదట బయట వాళ్ళకి తెలియకూడదు. తెలిస్తే సక్సెస్ కాదు. బయట వాళ్ళంటే వాళ్ళ థిక్ ఫ్రెండ్కైనా తెలియకూడదు. థిక్ ఫ్రెండ్ గాని ఈమె తర్వాత పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తెలియకూడదు. అది కజిన్ అయినా కావచ్చు. అంటే మీ ఈ అమ్మాయి తర్వాత మీకు పుట్టకపోయినా గానీ ఎవరైనా గానీ ఒకవేళ పుట్టుంటే వాళ్ళకి మొదట తెలియకూడదు. తెలిస్తే జరగదు అది ఎట్టి పరిస్థితుల్లో. లేదా మీ కజిన్ లో ఉంటారు కదా బంధువుల్లో, ఈమెకి చెల్లెల లేదా తమ్ముడు ఇలాంటి వరుసలో ఉన్నటువంటి వాళ్ళకి తెలియకూడదు. ఇరుగు పొరుగు వారికి అయితే అస్సలు తెలియకూడదు. ఈమె ఏం చేస్తా ఉన్న విషయాల్ని ఎంత సీక్రెట్ గా పెడితే అంత సక్సెస్ ఉంటుంది. లేదు మన గురించి తెలియాలి అందరికని చేస్తే అది ఎండ్ కాదు, శుభ కార్డు పడదు, శుభ కార్డు పడదు, ఫెయిల్ అయిపోయి వస్తుంది. అది ఏం చేసినా మళ్ళీ జరగదు. ఇది ఒకటి, ఓకేనా? అందుకని మీరు ఏం చేయాలంటే ముందుగానే ఇది లైఫ్ లాంగ్ అనమాట, ఒక రోజుతో అయిపోయేది కాదు. ఈమె జీవించున్నంత కాలం ఈ సీక్రెట్ మెయింటైన్ చేయాలి. రేపు ఈమెకి పెళ్లి అయిన తర్వాత వాళ్ళ మామ ఉంటారు కదా, అంటే భర్తకు తండ్రి, అతనికైతే అస్సలు తెలియకూడదు ఏ విషయాన్ని మొదట స్టార్ట్ చేసేటప్పుడు. చేస్తే మాత్రం అది ఫెయిల్ అయిపోతుంది. సరేనా? ఈ అమ్మాయి పేరు మీద ఏదైనా ల్యాండ్ కొంటారు, కొనడానికి వస్తా ఉంది, లేదా ఆస్తిపాస్తులు వస్తా ఉంది, అలాంటప్పుడు ఈ పేరు మీద పెట్టకపోయినా గానీ ఇచ్చేటప్పుడు తీసుకోవాలి. అది ఈమెకి ఇష్టమైన వాళ్ళ పేరు మీద రాసి పెట్టి దాన్ని యూజ్ చేసుకోవాలి.
అట్లాగేనండి.
ఈ మంచిగా జాబ్ చేస్తుంది, నాకు జాబ్ లో బాగుంది, నాకు బాస్ బాగానే చూస్తా ఉన్నారు, అది ఇదని ఎవరికి చెప్పినా గానీ అది కాంట్రవర్సీ అయిపోతుంది. కాంట్రవర్సీ అయ్యి అసూయ, ఈర్ష్య, ద్వేషాలు పెరిగిపోతాయి. అందుకని జాబ్ చేస్తున్నప్పుడు ఇతరులకి అక్కడ జరుగుతున్నటువంటి పాజిటివ్స్ ని చెప్పకూడదు. జాబ్ లేని వాడికి పోయి చెప్తుంది, జాబ్ లేని ఆమెకి చెప్తుంది నాకు జాబ్ ఉంది అని. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఈర్ష్య పెంచుకోవడం వల్ల కావాలనే ఈమెకి ఆ జాబ్ లోనే ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చినట్టుగా చేస్తుంది. రేపు ఫ్యూచర్ లో ఎవరితో ఈ అమ్మాయి ఆర్గ్యూ చేయకూడదు, సైలెంట్ గా ఉండి జీవితాన్ని కొనసాగించాలంటే ఈమెకి పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తతో ఆర్గ్యూ చేయకూడదు.
చేయకూడదు.
అది చిన్న ఆర్గ్యుమెంట్ కూడా సరే అనేసి ఎస్ఎస్ అని చెప్పేసి వెళ్ళిపోవాలి. కానీ లేదు నేను ఇట్లే చేస్తానంటే అది కోర్టు వరకు వెళ్తుంది.
అబ్బా!
ఎవరి మూలంగా వెళ్తుంది? అత్త మూలంగా వెళ్తుంది. భర్త కంటే కూడా భర్తతో పోదు, సమస్య లేదు. అంటే నేను ముందుగానే చెప్తాను, దీన్ని మార్చగలమంటే మార్చేదానికి కాదు, అది అంతే, అట్లాగే జరుగుతుంది. అది అలాంటి జరిగేటప్పుడు మనం దానికి ముందుగానే తెలుసుకునేసాం ఏమని, ఓహో మన జీవితంలో ఎవరితో ఆర్గ్యూ చేయకూడదంటే వాళ్ళకి వచ్చే అత్తతో ఆర్గ్యుమెంట్ చేయకూడదు. ఆర్గ్యుమెంట్ చేసిందా ఆమె మొదటే ఏమంటారంటే ఈ అగ్గిపుల్ల వచ్చే అత్త అగ్గిపుల్లలాగా ఏం చేస్తుంది, అంటించేస్తుంది. కాబట్టి ఆమెతో చాలా జాగ్రత్తగా ఉండాలని జాతకం చెప్తా ఉంది, పర్మిషన్ ఇస్తా ఉంది. అప్పుడు మనకు తెలిసి కావాలని వెళ్తే మాత్రం కష్టం అవుతుంది. అదే విధంగా మీ ఇంటి ఆయనకి సంబంధించినటువంటి కుటుంబం, మీ ఇంటి ఆయన కుటుంబం ఎక్కడైతే వ్యాపించి ఉందో వాళ్ళ సైడ్ వాళ్ళతో కూడా ఈ అమ్మాయి ఏ విషయం మీద ఆర్గ్యుమెంట్ చేయకూడదు.
చేయకూడదు. కొంచెం ఆవేశం ఎక్కువ అండి పిల్లకి.
అదే అదే అందుకే నేను ముందుగానే చెప్తాను. ఆవేశము ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే లగ్నంలో శని ఉన్నంత వారికి కోపం ఉన్నంత ఎవరికి ఉండదు.
అదేనండి.
భయంకరమైన కోపం ఉంటుంది, అంత యాక్టివ్ గా ఉంటారు, అంత కోపంగా ఉంటారు. ఏ పని చేసినా తను చేసేదాన్ని కరెక్ట్ గానే చేస్తున్నాను, మీరేంది నన్ను క్వశ్చన్ వేసేది అంటుంది.
అవునవును. అట్లాగే.
అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ హెచ్చుగా ఉండాలనేది తెలియాలి కదా. అందుకే నేను ముందుగా చెప్పేశాను. ఓకేనా?
అట్లాగే.
కెరీర్ గురించి చెప్పాను, ఆమె ఏం చేయాలా ఏం చేయకూడదు, ఎవరితో ఎలా ఉండాలి, ఆమెకి ఎక్కడి నుంచి అదృష్టం వస్తుంది, ఆమె చదువు ద్వారా అదృష్టం వస్తుంది, ఆమె ఆస్తిపాస్తులు వద్దంటే మాత్రం మళ్ళీ రావు, వచ్చినప్పుడే తీసి పెట్టుకోవాలి, ఆమె ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఆమె పేరు మీద పెట్టుకోకుండా యూజ్ చేసుకోవాలి.
సరేనండి. అట్లా అలా.
అది ఇప్పుడు ఒకవేళ వివాహం కావాలంటే చెప్తాను. వివాహము అనేది చేసేటప్పుడు ఎవరితో చేయాలా ఎవరితో చేయకూడదు అనేది ఉంటుంది.
అది.
అలాగని మీ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. మెయిన్ గా ఏంటంటే ఈ అమ్మాయికి ఇలాంటి జాతకులు మనం చాలా చూస్తుంటాం కాబట్టి ఏదైనా ఒకటి సాధించాలనేసి ఒక రోజు అంటారు, మళ్ళీ ఒక 10 రోజులు అయిన తర్వాత అది వద్దులే ఇంకోటి చేద్దామనే ఆలోచన కలిగిస్తుంది. అలాంటప్పుడు ఆమె దగ్గర రిటర్న్ గా ఏదైనా రాసి పెట్టుకోవడం మంచిదే. నువ్వు ఆ రోజు పలానా రోజు ఇది చెప్పావు, ఇదే సాధించు అని చెప్పాలి. లేదా తడవ తడవకి మారిపోకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించాలి. బయట వాళ్ళ మాటలు బాగా వింటుంది ఈమె, మన ఇంట్లో వాళ్ళకంటే. అక్కడ చేంజెస్ వస్తాయి. అందుకని ముందుగా చెప్తాను.
ఇంట్లో ఒకటిగా వెళ్తుంది, బయటికి వెళ్ళి ఇంకోటి విని మనం చెప్పింది ఇంకా పట్టించుకోదు అది.
అదే అదే అందుకని నేను మొదట రాసుకోవాలి. అంటే మా బిడ్డల దగ్గర ఏం రాసుకోవాలంటే ఇంకా మనం వాళ్ళ పుట్టుక అలాగా జన్మ ఎత్తినారు కాబట్టి నువ్వు చెప్పినావు కదా ఇదే చేయాలి, నువ్వు రాసి పెట్టు అనేసి రాసుకోవాలి. పేపర్లో రాసి సొంతకం పెట్టమన్నారు. ఏంది ఇది కొత్తగా ఉందే అని అంటే కూడా లేదులే నువ్వు పెట్టు, నువ్వు మర్చిపోతావు అని చెప్పి నువ్వు అదే బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఈమె ఇట్లా చేస్తుంది కాబట్టి ముందుగా ఇలా చేస్తాన్నా కదా ఇదే చేయాలి అన్నట్టుగా ఉండాలి. అప్పుడు బాగుపడుతుంది, ఇంకేం లేదు. మా బాగుపడడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం అంతే. వాళ్ళని కావాలనే రిస్ట్రిక్షన్ చేయట్లేదు కదా. ఇది జాతకము అలా ఉంటుంది కాబట్టి నేను చెప్పాను. దాంతో పాటు ఈ అమ్మాయికి ఎలాంటి వారితో వివాహం చేయాలి ఏంటి అనేది మీకు కావాలంటే చెప్తాను.
చెప్పండి.
హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ 2 గ్రహాల కార్మిక రిజిస్ట్రీ, గురుకర్మ మరియు బుధకర్మ. కాబట్టి ఈ 6 నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం గాని, లగ్న పాయింట్ పడి నక్షత్రం గాని, లగ్నాధిపతి పడి నక్షత్రం ఉన్న అబ్బాయితో వివాహం చేయండి. ఇప్పుడు నేను చెప్పేది మీకు రాబోయే భర్త జాతకం.
అట్లా
యాజ్ గా ఉండాలి. కనీసం నేను చెప్పిన 6 నక్షత్రాల్లో 3 నక్షత్రాలు గాని, 2 నక్షత్రాలు గాని, ఒక నక్షత్రమైనా గాని అబ్బాయి జాతకంలో రాశి పడి నక్షత్రంగా, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఉండాలి. అలా ఉంటే తరువాత కాలంలో సమస్యలు రాకుండా ఉంటాయి.
సరే.
ఒకటి. రెండో విషయం ఏమిటంటే అదే జాతకంలో మేషరాశి మేష లగ్నము అని చెప్తా ఉండ, కానీ ఈ అమ్మాయిది మేష లగ్నం అయింది కాబట్టి మేష రాశి వాళ్ళతో చేయొచ్చు.
చేయొచ్చు.
అలాగే వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నము, కర్కాటక రాశి కర్కాటక లగ్నం. 4 ఆప్షన్స్ ఉన్నాయి. అందులో ఏ ఒకటి ఉన్నా టిక్ పెట్టుకొని ముందుకెళ్ళొచ్చు. లేదు 4 లేదనుకోండి, అప్పుడు అబ్బాయి జాతకంలో మనం ముందర పెట్టుకొని లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నానికి ఒక అధిపతి గ్రహం తెలిసి ఉండాలి. ఆ గ్రహం వెళ్ళి మేషంలో గాని, వృషభంలో గాని, సింహంలో గాని, కర్కాటకంలో కూర్చో ఉండాలి. ఏ ఒకటి ఉన్నా గానీ ఈ రెండిట్లో మీరు టిక్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ మూడవ విషయం ఏమిటంటే లగ్నములోనే సూర్యుడు, లగ్నములోనే చంద్రుడు, లగ్నములోనే కుజుడు. ఈ మూడు గ్రహాల్లో ఏ రెండు గాని ఒకటి గాని లేదా మూడు గాని ఉండొచ్చు. లేదా లగ్నాధిపతి వెళ్లి సూర్యునితో గాని చంద్రునితో గాని కుజునితో గాని కలిసి ఏదో ఒక భావంలో కూర్చోవడము, దృష్టిని కలిగి ఉండడము చేయడం గాని ఎక్సలెంట్ లైఫ్ అనేది ఉంటుంది. 1 2 4 5 అనే కాంబినేషన్ అంటే 12 భావాల యొక్క సంబంధం అబ్బాయి జాతకంలో. 1 2 1 4 1 5 కాంబినేషన్. 1 2 భావాధిపతులు 4లో గాని 5లో ఉండడము, 5 4 భావాధిపతులు 3 2లో గాని 1లో ఉండడం, ఇట్లాగా కాంబినేషన్ లో మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఒకటి ఉన్నా గానీ ఆ అబ్బాయి కరెక్ట్ అయిన జోడి అనమాట. అయితే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ రిలేషన్, బ్లడ్ లైన్స్ ఏం చేస్తుంటారు అంటే మెయిన్ గా ఎడ్యుకేషన్ ఫీల్డ్ ని టచ్ చేస్తారు. ఎడ్యుకేషన్ అంటే టీచింగ్ కావచ్చు, ప్రొఫెసర్స్, ఇన్స్ట్రక్టర్స్ గా ఉండడము, ఇట్లాగా స్కూల్లో పనిచేయడం, ఏదో ఒక జాబ్, అది అసిస్టెంట్ క్లర్క్ గా ఏదో ఒక దానికి పనిచేస్తుంటారు. అదొకటి. రెండోది ఏంటంటే బ్యాంకు, ఫినాన్స్, వడ్డీ వ్యాపారం, ఫినాన్స్, అలాగే ఈ యొక్క హెచ్ఆర్ అంటాను, ఎంబీఏ బీబీఏ చేసిన తర్వాత ఫినాన్స్ అనేది ఉంటుంది, అకౌంట్, మార్కెటింగ్ ఇలాగా వెళ్ళడము, కన్సల్టెన్సీ, డిఫెన్స్. దాంతో పాటు మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా జ్యోతిష్యం తెలిసినటువంటి వాళ్ళు కూడా ఉంటారు అదే కుటుంబంలో. ఇంతకుముందు చెప్పినట్టుగా టీచర్స్ ఉంటారు, IT field లో ఉన్న వాళ్ళు, కెమెరా, టీవీ డైరెక్టర్స్, టెలికమ్యూనికేషన్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, తర్వాత రిజిస్ట్రార్ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్ లో ఉన్న వాళ్ళు, ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, లిటరేచర్ చదువుకున్న వాళ్ళు, ఈ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుండే ఈ అమ్మాయికి తగినటువంటి అబ్బాయి ఉంటారు. దీంట్లో ఏదో మాత్రం మార్పు ఉండదు మనం ఎప్పుడు మ్యారేజ్ చేసినా గానీ. ఇది ఒక జాతకం అనమాట. అలాగే రెండవ జాతకం కూడా చెప్తాను. ఈ రెండవ జాతకంలో ఎలాంటి కనెక్టివిటీ ఈ అమ్మాయికి ఉందంటే ఆరుద్ర, చిత్త, శ్రవణ మరియు ధనిష్ట, స్వాతి, పునరుషు. ఇప్పుడు చాలా వరకు ఏం చెప్తారంటే ఈ అమ్మాయి పునరుషు నక్షత్రంలో పుట్టింది కదా, మళ్ళీ పునరుషు నక్షత్రం వాడిని చేయడం ఎందుకనేసి అనొచ్చు. అప్పుడు ఈమెకి రాశి పైన నక్షత్రం పునరుష అయింది కాబట్టి లగ్న పాయింట్ పైన నక్షత్రం పునరుషుగా ఉంటే చేయొచ్చు.
అంటే ఆ అబ్బాయి పుట్టింది పునర్వసు లగ్నంలో ఉంటే చేసుకోవచ్చు.
ఆ లగ్నంలో ఉంటే చేసుకోవచ్చు. ధనిష్ట స్వాతిలో రాశిగా ఉన్నా చేసుకోవచ్చు. అంటే నేను చెప్తున్నాను, దాన్ని మీరు గుర్తు పెట్టుకుని చేసుకోండి. రికార్డ్ ఎట్లా ఉంటుంది కాబట్టి మీ దగ్గర. ఓకే. అంటే ధనిష్ట, స్వాతి, పునరుషు, ఆరుద్ర, చిత్త, శ్రవణ. ఇప్పుడు 6 నక్షత్రాలు. ఈ 6 నక్షత్రాలతో రాశి, లగ్న పాయింట్, లగ్నాధిపతి కూర్చున్నటువంటిగా ఉండాలి. దాంట్లో కనీసం ఒకటి ఉన్నా, రెండున్నా, మూడున్నా చేసుకోవచ్చు. మిగిలిన నక్షత్రాలు ఏమున్నా సమస్య లేదు.
అట్లా
నేను చెప్పింది ఉండాలి ఫస్ట్ లో, అది చూడాలి. నేను చెప్పిన దానికి మొదటి ప్రయారిటీ ఇచ్చి ఆ తర్వాత మిగిలిన వాటికి ముందుకెళ్ళాలి. రెండో విషయం ఏమిటంటే కన్యారాశి కన్యాలగ్నం, కన్యారాశి కన్యాలగ్నము, మరి మిథున రాశి మిథున లగ్నం, ఈ రెండిట్లో ఏదున్నా గానీ మీరు చేసుకోవచ్చు. అలాగా చేసుకుని ముందుకెళ్ళొచ్చు. అయితే లగ్నాధిపతి వెళ్ళి మిథునంలో గాని కన్యలో గాని ఉన్నా గాని చేసుకోవచ్చు. లగ్నంలోనే బుధుడు అనే గ్రహం ఉండాలి.
బుధుడు
లేదా లగ్నాధిపతితో బుధుడు కలిసి ఉండాలి. 1 3 6 కాంబినేషన్, 1 3 1 6, 1 3 భావాధిపతులు 6లో గాని 6 3 భావాధిపతులు 1లో గాని ఉన్నాయా చూడండి. అలా వివాహానికి వెళ్ళొచ్చు. వీళ్ళ కుటుంబంలో సాఫ్ట్వేర్స్ ఉంటారు. Softwares, animation, graphics, 1D, 2D, 3D, 7D వరకు ఉన్న వాళ్ళు. ఆ తర్వాత వచ్చి multimedia, visual technology, TV, cinema, camera, ఇలాగ టెక్స్టైల్ బిజినెస్ లో ఉన్నారు, బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్న వాళ్ళు, interior exterior designs, ceramic, tiles ఇలాంటి అమ్మే వాళ్ళు, ఇలాగ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లో ఉంటారు. దాంతో పాటు హెవీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, వంట నూనె, గ్యాస్, పెట్రోలియము ఇలాంటి డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళు ఉంటారు. లెదర్ సంబంధమైనవి, మరి చెప్పుల షాప్ ఇలాంటివి పెట్టుకునే వాళ్ళు, అంటే లెదర్ సంబంధమైన కంపెనీలు ఉన్నటువంటి వాళ్ళు, లాయర్లుగా ఉన్న వాళ్ళు, డెంటిస్టులుగా ఉన్న వాళ్ళు, MLT పనిచేసే వాళ్ళు, క్వాలిటీ టెస్టింగ్ లో ఉన్నవారు, తర్వాత స్క్రాప్ సంబంధమైనటువంటి బిజినెస్ చేసేవాళ్ళు, స్టీలు, ఐరన్ సంబంధమైనటువంటి ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లో ఉంటారు. చివరికి అబ్బాయి ఏం పని చేస్తాడు ఏంటి అనేది కూడా చెప్తాను. ఇక్కడ రెండు జాతకాలు చెప్పాను. ఆ రెండు జాతకాల్లో ఏ ఒక్క జాతకం వచ్చినా గానీ మీరు వివాహానికి వెళ్ళొచ్చు. వెళ్తే కూడా బాగుంటుంది. ఓకే.
ఎప్పటిలోపు అవ్వచ్చండి అమ్మాయికి?
ముందు ఇంకా ఉన్నాయి విషయాలు, నేను చెప్పిన తర్వాత అడగలేదు. మొదట అబ్బాయి ఏం పని చేస్తాడో తెలుసు కదా మీకు.
సరే సరే.
ఒకవేళ అబ్బాయి మీకు మెడిసిన్ లో కానీ తీసుకుంటే డెంటిస్ట్ గా ఉండడానికి అవకాశం ఉంటుంది. డెంటిస్ట్,
డెంటిస్ట్,
మెడిసిన్ లో అయితే. లేదనుకుంటే టీచింగ్ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు, టీచింగ్, బ్యాంక్, లేదా ఇంజనీరింగ్ ఫీల్డ్ అయితే మెకానికల్ సంబంధమైనది, ఆటోమొబైల్స్,
మెకానికల్స్,
డిఫెన్స్ లో అయితే లాయర్. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏది కనెక్ట్ అయినా కానీ మీరు చేసుకోవచ్చు. రేర్ గా సాఫ్ట్వేర్ కనెక్ట్ అవుతాను, రేర్ గా అలా ఉన్న వాళ్ళు కానీ చేసుకోవచ్చు. ఎప్పుడు వివాహానికి వెళితే బాగుంటుంది అని అడిగారు, అది చెప్తాను మీకు.
ఇప్పుడు నేను చెప్పినటువంటి date of birth, time of birth మీకు గుర్తుందా తెలుసుకోవాలి. ఇప్పుడు మీ అమ్మాయి డిగ్రీలో ఏం చేస్తా ఉంది?
అంటే డిగ్రీ అంటే ఎంబీఏ చదువుతుందండి.
ఓకే, ఎంబీఏలో ఫినాన్స్, హెచ్ఆర్?
ఫైనాన్స్ అండి.
సరే,
అయిపోతుంది ఇంకా రేపు.
ఓకే,
మార్చికి ఏప్రిల్కి అయిపోతుంది.
సరే, ఇప్పుడు చెప్పండి డేట్ ఆఫ్ బర్త్.
అమ్మాయిది 24 డిసెంబర్ 1999 అండి.
డిసెంబర్. సమయం చెప్పండి.
సమయం 1:44 అని చెప్పారండి.
అదే చెప్పాలా? సరే, పిఎం.
అలాగే. పిఎం.
పుట్టింది హైదరాబాద్. 2025 సెప్టెంబర్ లోపల వివాహానికి వెళ్తే బాగుంది.
2020 అంటే ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 1వ తేదీ లోపలే కనీసం నిశ్చితాంబూలమైన చేసుకోగలిగితే నేను చెప్పిన జాతకం దొరికి బ్రహ్మాండమైనటువంటి లైఫ్ అనేది ఉంది. అది దాటిందంటే 2025 వస్తుంది, 2026 అక్టోబర్ తర్వాత వెళ్ళండి.
2025 సెప్టెంబర్ లోపు కానీ 2026 అక్టోబర్ తర్వాత కానీ
వెళ్ళాలి. ఓకేనా?
సరే.
తర్వాత ఈ అమ్మాయికి ఉన్నటువంటి విషయాల్లో వచ్చి ఈగోనెస్, అహంకారము, ఎవరిని లెక్క చేయనితనం అనే దాన్ని తగ్గించుకోవాలి. బ్రాండెడ్ ఐటమ్స్ అంటే ఏంటంటే ఈ జీన్స్ కానీ ఇలాంటివి, అంటే లేబుల్స్ ఉంటాయి కదా, కంపెనీ లేబుల్స్, పెద్ద హై లెవెల్ కంపెనీ లేబుల్స్ పెడతారు కదా, జీన్స్ సంబంధమైనది కానీ అలాంటి డ్రెస్సులు ఎక్కువగా ప్రిఫర్ చేయకండి. అది వేసే కొద్దీ కోపం పెరిగిపోతుంది, అహంకార ధోరణి, వీళ్ళ నాన్నకి ఈ నాన్నకి ఈమెకి మధ్య సంబంధాలు కూడా దూరం అయిపోతాయి. అంటే ఆయన చెప్పింది వినని పరిస్థితి రావడము, పట్టించుకోకపోవడం వస్తుంది. అంటే ఈ ఇలాంటిది పర్మిషన్ ఉంది, అది ఈ రోజు లేకపోవచ్చు కానీ రేపైనా వస్తుంది. దాంతో పాటు ఏంటంటే ఈ అమ్మాయికి వివాహం చేసేటప్పుడు వాళ్ళ నాన్నని దగ్గర పెట్టుకోకుండా, అంటే ఏంటంటే ఆయన్ని మీ వెనక ఉండాలి, మీరు ముందు ఉండి చేయాలి ఏ విషయాలైనా కానీ. నేను చేస్తాను, నేను నాన్న కదా అనేసి ఆయన ముందుకు వచ్చేస్తే వివాహం దెబ్బతింటుంది, వివాహ జీవితం. అందుకని ఏం చేయాలంటే ఆయనకి ఎక్కువ ప్రయారిటీ లేకుండా ఏదైనా మాట ఇవ్వడం కానీ మాట తీసుకోవడము వియ్యంకల దగ్గర అవన్నీ కూడా మీరు చేయాలి. అలా చేస్తే అది ముందుకెళ్తుంది. ఆ తర్వాత ఈ అమ్మాయికి వీళ్ళ నాన్నకి మధ్యలో సంబంధాలు హెచ్చు తగ్గులుగా ఉన్నా గానీ వాళ్ళిద్దరిని మళ్ళీ కలపాలని మీరు ప్రయత్నం చేయకండి.
అట్లాగే పోనివ్వండి. మీ మాట వింటే చాలు. మీ ఇంటి ఆయన మాట వినాలి అనేసి రిస్ట్రిక్షన్ తీసుకురాకండి. అలా ఎప్పుడైతే రిస్ట్రిక్షన్ మీరు తీసుకొస్తారో మీ ఇంటి ఆయనకి ఆరోగ్యం మీద చేయి పెడుతుంది కాలం.
సరే. సరే.
అర్థమవుతుందా? కాబట్టి అలాగే పోనీ, ఈ జన్మకు అంతే. ఆమెకి వాళ్ళ నాన్నకి మధ్య ఉన్న సంబంధాలు అలాగే ఉంటాయి. దాన్ని మనం పట్టించుకో. ఒకవేళ బాగుంటే వదిలేయండి, మీ ప్రమేయం అయితే చేయకండి.
సరే. సరే.
ఓకేనా? అన్ని చెప్పాను, రికార్డ్ చేసుకుంటారు కాబట్టి దాని రకంగా ఫాలో అవ్వండి, సక్సెస్ అవుతారు.
ఈ అమ్మాయికి కోపం అది తగ్గడానికి ఏదన్నా మీడియం
ఏం రెమెడీస్ ఏమి లేవండి, ఏం రెమెడీస్ ఏమి లేవు. ఏం చేయాలంటే దానికి తనలోనే మార్పు రావాలి. కోపం తగ్గడానికి మనం కూడా ఏమంటే సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి, అలా కొలిస్తే ఆయన ఎట్లా దానికి అధిపతి కాబట్టి అనేసి అంటారు, ఇంకా ఎక్కువ అయిపోతుంది. నేనేం చెప్తానంటే ఆమె కోపం ఇప్పుడు దాన్ని మనం కంట్రోల్ చేయగలిగేది మన చేతిలో ఉంది, మన వల్ల కాంది. ఇప్పుడు ప్రకృతి వచ్చి మన మీద వర్షం కురిపించింది, సునామీ తెప్పించింది, తుఫాన్ తెప్పించింది అంటే మనం ఆపలేం. మన చేతిలో ఆపుకోగలిగిన మనం ఆపుకోకపోతే ఇంకా ఎవరు ఏం చేయలేరు. కాబట్టి కోపం వస్తుంది, అదే ఆమెకి చేటు అనేసి ఉంది కాబట్టి ఆమె దానికి తగ్గట్టుగా మారాలి. మారాలంటే ఒక రోజుతో అయితే కాదు కదా, మెల్లగా ప్రాక్టీస్ చేస్తూ ఆ కోపం వచ్చినప్పుడు ఏదో నెంబర్ సిస్టమ్ చెప్పుకోవడము, లేదా సైలెంట్ గా ఉండిపోవడము, లేదా బొమ్మ ఉండడం, ఎక్కడ ఏం మాటలు ఎత్తకుండా ఉంటే కోపం తగ్గుతుంది.
కాదుగా. అవును.
ఈ జాతకులకి అధికమైన కోపం ఉంటుంది, చాలా ఫాస్ట్ గా మాట్లాడతారు, ఎవరు ఏమనుకున్నా గానీ పర్వాలేదు అనేసి ఉన్నది ఉన్నట్టుగా బయటికి చెప్పేస్తారు.
అవును.
అప్పుడు ఇక్కడ సమస్య అనేది వస్తుంది. నేను అందుకే మొదట చెప్పాను, ఆర్గ్యుమెంట్స్ చేయకూడని ప్లేస్ లో ఆర్గ్యుమెంట్ చేయకూడదు. ఎక్కడైతే చేయాలో అక్కడ చేయాలి, కాదంటలేదు. వద్దన్నప్పుడు అది ఆపేసి వెనక్కి వచ్చేయాలి. అది అంత తెలివి ఉన్నా గానీ మనలో ఆ మార్పు రాకపోతే మన చేతులారా మనమే దెబ్బతినిపోతాం.
అవునండి. అదే.
కాబట్టి మీరు ఈ అమ్మాయికి రేపు అత్తగారింట్లో కూడాను ఆర్గ్యుమెంట్స్ ఎవరితో చేయకూడదో కూడా చెప్పేశాను నేను.
అవునండి. చెప్పారు.
దాన్ని బట్టి ఇప్పుడు నుండి ఆమెకి ఇంజెక్ట్ చేయాలి, నీకు ఇలా ఉంది జాతకము, నువ్వు జాతకం ప్రకారం మనం ఫాలో అయ్యకుండా వేరే విధంగా ఫాలో అయిపోయేసి మళ్ళీ దానికి పరిహారం చేస్తే మాత్రం మారిపోతుందంటే మారదు.
హ్మ్. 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 హ్మ్.
అదంతా మనం చేసే పని కాదు, పనికి మనం పనులు చేసేవాళ్ళు ట్రెడిషనల్ అస్ట్రాలజీ చేస్తారు.
హుహు.
కోపం తగ్గించాలి, ఏం చేయాలంటే మీరు ఆ గుడికి వెళ్ళేసి ఆడ ఇన్ని కొబ్బరికాయలు కొట్టండి లేదా చేయండి చేయండి అంటారు.
ఆ!
అది ఏం చేసినా తగ్గదు, మీలో మార్పు రావాలి.
హ్మ్. అదేనండి.
దాని ఆహార పదార్థాలు కారం తగ్గించండి, బాగా తింటుంది ఆమె.
కొంచెం అవునండి. బాగా తింటుంది. పచ్చళ్ళవి బాగా.
అది తగ్గించేయండి మొదట.
సరేనండి. అట్లా. సరే అండి.
సరేమ్మా, ఉంటాను, శుభం.
సరే అండి. ఆ! నమస్కారం.
గురువు గారి నుండి డీఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.